నమస్తే, నేను మీ సతీష్. కాంగ్రెస్ పార్టీలో వైసీపీ విలీనం చేసే దిశగా వైసీపీ నేతలు అడుగులు వేస్తా ఉన్నారా అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఏదైతే గనక ఇటీవల వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, వాళ్ళు అనుసరిస్తున్నటువంటి విధానాలు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆ దిశగానే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగులు వేస్తున్నారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ రకమైనటువంటి చర్చ వెనక వాస్తవం ఎంతవరకు ఉంది అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు Senior Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికలకు ముందర మనం చూసాం, మేధా రఘునాథ్ రెడ్డి ఆయన వెళ్ళి మల్లికార్జున్ ఖర్గే గారిని కలిశారు, రాజ్యసభ సభ్యుడు వైసీపీ నుంచి. అలాగే మొన్న బొత్స సత్యనారాయణ మరి ఏదో రౌండ్ టేబుల్ మీటింగ్లో షర్మిల రాగానే లేచి నుంచోటం, పక్కనే కూర్చోమనడం, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం, ఈ పరిణామాన్ని చూస్తే మాత్రం వైసీపీ మరి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేందుకు ఆ పార్టీ నేతలు సిద్ధమవుతున్నారు అనేటువంటి చర్చలు కూడా వస్తూ ఉన్నాయి. ఎంతవరకు అవకాశం ఉందని భావించవచ్చు?
అంటే పిల్ల కాలువలన్నీ ఎప్పటికైనా మరి నదిలో కలవాల్సిందే, నదులన్నీ సముద్రంలో కలవాల్సిందే. ఇప్పుడు కాంగ్రెస్ అనేది అదొక పెద్ద సముద్రం. ఏది ఇప్పుడు ఈ కాలువలన్నీ కూడా దాంట్లో కలవాల్సిందే కదా. దీని పేరే పిల్ల కాంగ్రెస్, దాని పేరు తల్లి కాంగ్రెస్. మళ్ళా పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్లో విలీనం, అది కొత్త ఏముంది, దానిలో వింత ఏముంది? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మనుగడ ఏది, అతను ఏ ఎండక గొడుగు పట్టే రకం. రేపొద్దున కాంగ్రెస్ అధికారంలోకి వస్తోంది, రాహుల్ ప్రధాని అవుతున్నాడు అనగానే ఫస్ట్ క్యూ కట్టేదే అతను. అందుకే ఇప్పుడు నుంచే అన్నీ మరి ఆయన సర్దుకుంటున్నాడా? ఇప్పుడు మీరు చెప్పారు ఏది ఉపరాష్ట్రపతి ఎన్నిక, అదొక బ్లండర్ చేశాడు. ఒక పార్టీ చేయకూడని పనులు చేశారు. అతను ఏమని చెప్పాడు, ఎన్డీఏ వాళ్ళు నన్ను ముందు అడిగారు కాబట్టి నేను రాధాకృష్ణానికి మద్దతు ఇవ్వక తప్పదు అని చెప్పాడు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఆయన ఫోన్ చేస్తే. ఒకటి పోనీ దానికన్నా కట్టుబడి ఉన్నావా? Cross voting. నిన్న ప్రెస్ మీట్లో కూడా అడిగారు ఎవరో జర్నలిస్ట్, అరేంజ్డ్ ప్రెస్ మీటే, అరేంజ్డ్ జర్నలిస్టులే, కానీ టపకమని అడిగారు, ఏంటంటే క్రాస్ ఓటింగ్ జరిగిందంట, మీ ఎంపీలు అటు ఓటేశారంట అంటే ఏం ప్రశ్న ఇది? ఇట్లాంటి ప్రశ్నలు అడిగే సందర్భం ఇదా అంటూ అతని పైన ఇసుక్కున్నాడు. అంటే ఇప్పుడు ఒకటి క్రాస్ ఓటింగ్ జరిగింది వాస్తవం. మేడా రఘునాథ్ రెడ్డి అంతకు ముందే మీరు చెప్పారు ఏంటి, మల్లికార్జున ఖర్గేని కలిశాడు. అదేమంటే మా మధ్య వ్యాపార సంబంధాలు అంటాడు, కర్ణాటకలో నాకు వ్యాపారాలు ఉన్నాయంటాడు. ఇప్పుడు ఇవాళ సల్లకొచ్చి ముంత దాస్తే ఎలా? మీ రాజకీయం ఏంటో జనానికి అర్థమైపోయింది. జగన్ రాజకీయం ఇవాళ జనంలో అర్థం కానాళ్ళు లేరు. రేపొద్దున అతను అరెస్ట్ అంటున్నారు. ఈ అరెస్ట్ని తప్పించగలడా మోడీ, అదే bjp? ఇప్పుడు దానికోసమే ఆగాడు, లేకపోతే ఎప్పుడో కలిపేసేవాడు. ఇంకా దింపుడు కల్లాం ఆశ, మోడీ తనని కాపాడతాడు, bjp తనని కాపాడుద్ది. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు bjp తెచ్చిన బిల్లులన్నీ ఆమోదించాను, వాళ్ళకి ఏనాడు ఎప్పుడు ఎక్కడ ఎదురు తిరగలేదు. ఇప్పుడు అతి విధేయత, షర్మిల అదే కదా చెప్పింది, వాళ్ళంటే తెలుగుదేశం janasena బహిరంగ పొత్తు, వాళ్ళు కలిసి పోటీ చేశారు, కలిసి గెలిచారు, ఇప్పుడు కలిసి పాలన చేస్తున్నారు. నీదేంటి ఈ దొంగ పొత్తు ఏంటి? ఇది ఇవాళ లోపాయికారి పొత్తు అనాలా దీన్ని? దత్తపుత్రుడు మోడీకి. bjp మాత్రం జగన్ విషయంలో పూర్తిగా దూరం పెట్టింది. అసలు అతన్ని వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో కలుపుకోవటానికి bjp పెద్దలు సిద్ధంగా లేరు. నిన్న కూడా మాధవ్ ప్రకటించాడు, ఆ జేపీ నడ్డా ఏదో సభలో కూడా ప్రకటించిన దీంట్లో జగన్ జైలుకి వెళ్ళక తప్పదు. లిక్కర్ కేసు కావచ్చు, లేదు పాత కేసులు కావచ్చు. జైలుకి వెళ్తే ఇప్పుడు ఆ పార్టీ ఉనికి ఉంటుందా? మరి వీళ్ళందరి రాజకీయ భవిష్యత్? బొత్స సత్యనారాయణ నిన్న మీరు అన్నారు ఆ స్టీల్ ప్లాంట్ దానికి సంబంధించిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో షర్మిలని లేచి నుంచుని ఆహ్వానిస్తూ రామ్మా నా పక్కన కూర్చో, ఆమె కూడా పోతూ పోతూ అన్నా వెళ్ళొస్తా అని చెప్పడం. ఇప్పుడు ఈ అన్న చెల్లి ఇక్కడ ఏంటి బొత్స సత్యనారాయణ మరి ఆయన గతంలోనే పిసిసి ప్రెసిడెంట్గా చేశాడు, అసలు ముఖ్యమంత్రి కావాల్సినాడు. ఆ కిరణ్ తన్నుకుపోయాడు కానీ అప్పుడు ఆ రేసులో రోసయ్య మరి కిరణ్ బొత్స సత్యనారాయణ అదే కదా ముఖ్యమంత్రి కావాల్సిన వాడిని. కాకపోతే ఆయన ఫ్యామిలీ ప్యాకేజ్, ఆయనతో పాటు ఒక 5 సీట్లు ఇవ్వాలి. ఆయన భార్యో, ఆయన మేనల్లుడో, లేకపోతే ఆయన తమ్ముడో, రేపొద్దున అసలు కొడుకు కూతురు వస్తారు. రాబోయే ఎన్నికల్లో బొత్స కొడుకు కూతురు రంగప్రవేశం అరంగేట్రం ఉంటుంది. ఇన్ని సీట్లు కాంగ్రెస్ సిద్ధం ఇవ్వడానికి. వైసీపీ ఉంటుందా ఊడుదా తెలియదు. ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాస్ సీనియర్ మోస్ట్ కదా, వీళ్ళందరూ ఏంటి వీళ్ళది ఇంటి పార్టీ కాంగ్రెస్. ఇప్పుడు రేపొద్దున సింపుల్గా చెబుతారు స్వగృహ ప్రవేశం, అది కాదనేది ఎవరు? ఇప్పుడు వాళ్ళు ఒకటి, వీళ్ళేమి మళ్ళీ జనసేనలోకి వెళ్ళలేరు, లేకపోతే అటు అక్కడ ఖాళీలు లేవు బెర్తలు. ఒకవేళ ఉంటే గింటే బొత్స సత్యనారాయణకి జనసేనలో ఎన్ని సీట్లు ఇవ్వగలరు? 2-3 సీట్లు ఇస్తారు. 5-6 కావాలంటే అక్కడెక్కడ ఉంటాయి? అసలు తెలుగుదేశం నీకు అసలు ఫుల్ హౌస్ఫుల్, అక్కడ సీటే లేదు. bjp మాత్రం జేపీ నడ్డా నిన్న చాలా సీరియస్ కామెంట్స్ చేశారు, మీరు గమనించారో లేదో. అపోజిషన్ పార్టీ ఉన్న 39% ఓట్ బ్యాంక్ సాధ్యమైనంత లాక్కోమన్నాడు. అంటే ఇప్పుడు అంటే 39% ఆయన ఏదో ఎన్నికల నాటి ఓట్ బ్యాంక్ చెప్పాడులే, ఈ లోపు ఈ 15 నెలల్లో అది కాస్త 19%, 9%కి వచ్చాయి. అక్కడ ఆ డయాస్ మీద ఎవరు చేరారు bjp లో? పోతుల సునీత, పోతుల సురేష్ వీళ్ళు జాయిన్ అయిపోయారు. వైసీపీ ఎమ్మెల్సీ ఆమె వైసీపీకి రాజీనామా చేసి మరి దగ్గర దగ్గర ఏడాదిన్నర అవుతాంది. అంటే ఇక గేట్లు ఎత్తారు. ఏది జగన్మోహన్ రెడ్డికి జైలుకి గేట్లు ఎత్తుతున్నారు, వైసీపీ నాయకులకి bjp గేట్లు ఎత్తారు. పోతుల సునీత చేరిక నీకు అదే ఉదాహరణ. ఎందుకంటే పోతుల సునీత తెలుగుదేశంలో చేరాలని చూసినా అక్కడ గేట్లు ఎత్తలేదు. ఆమె గతంలో తెలుగుదేశం మరి మనం చూసాం, అటు ఇక్కడ అలంపూర్లో పోటీ చేసింది, లేకపోతే అక్కడ చీరాల్లో పోటీ చేసింది, ఓడిపోయినా ఎమ్మెల్సీ ఇచ్చింది. అలాంటి వ్యక్తి మరి జగన్ పంచన చేరి బ్రహ్మణిని ఉద్దేశించి మాట్లాడింది. భువనేశ్వరి మేడంని ఏదో తాగుబోతులు అన్నట్టుగా తిట్టిన పరిస్థితుల్లో ఆమెకి ఇంకా అక్కడ తెలుగుదేశంలో ప్రవేశం లేదు కాబట్టి అలాంటి వ్యక్తినే bjp గేట్లు ఎత్తిందంటే ఖాళీ. వైసీపీలో గేట్లు ఎత్తలేదు కాబట్టి వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు మరి నీకు స్పష్టంగా కనపడుతోంది, రెండు జాతీయ పార్టీలు, అటు కాంగ్రెస్ ఇటు bjp, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆప్షన్గా ఎంచుకునే అవకాశం ఉంది. రాబోయే 2-3 ఏళ్లలో ఇక నీకు పూర్తిగా ఖాళీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక దుకాణం బంద్ అనమాట. మొత్తం అటు bjpలో చేరతారా? నీకు ఇక్కడ ఉత్తరాంధ్రలో మరి మనం తీసుకున్నట్టయితే 3 జిల్లాలు, లేకపోతే ఈస్ట్ వెస్ట్, అక్కడ 32 సీట్లు, ఇప్పుడు వచ్చింది 2. ఈ 2 కూడా రేపొద్దున వస్తాయో రావో తెలియదు. అతను ఏమని చెప్పాడు సజ్జల, రేపు మళ్ళీ మేము కనుక గెలిస్తే జగన్ సీఎం అయితే విశాఖ రాడు అంటున్నాడు. విశాఖ వస్తాడంటే 2 సీట్లు ఇచ్చారు, ఇప్పుడు రాడంటే ఇప్పుడు ఆ 2 కూడా ఉత్తరాంధ్రలో వచ్చే అవకాశం లేదు. అసలు నీకు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అసలు చోటు లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మొత్తం గోదావరి జిల్లాల్లో కాపు నాయకులంతా ఇక వైసీపీని వదిలేసి janasena వైపు చూస్తున్నారు. ఉత్తరాంధ్రలో వైసీపీ నాయకులంతా వైసీపీని వదిలేసి అటు కాంగ్రెస్ కానీ ఇటు bjpకి కానీ సర్దుకుంటున్న దీంట్లో వలసలు ఉధృతం అవుతున్నాయి.
Thank you.
నమస్తే.